కదిలి పాపహరేశ్వర ఆలయం దోష నివారణ పూజల వలన పాపాలు పోయి కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. అతి పురాతన సహ్యాద్రి పర్వత శ్రేణులలో ఉన్న ఆలయం. ఉత్తర ప్రవేశ ద్వారం వద్ద శృంగి, భృంగి విగ్రహ శిల్ప నైపుణ్యం. స్వామి మెడలో పాములు, కపాలికం, రుద్రాక్షలు, నడుముకు నగిషి ఆభరణాలు, చెవి కుండలాలు ఉన్నాయి. గర్భగుడిలో పానపట్టంపై చతురస్రాకారంలో శివలింగం పరశురాముడు ప్రతిష్ఠించిన చివరి శివలింగమని బ్రహ్మాండ పురాణం చెబుతుంది. ముఖద్వారం పడమర దిశగా ఉండి ఆలయ సమీపంలో సప్తగుండాలతో పాటు పద్దెనిమిది చెట్లతో కూడిన వటవృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామిని దర్శించుకుంటారు. మహాశివరాత్రి మూడు రోజులు ఉత్సవాలు చేస్తారు. ఈ ఆలయంలో గుట్టలు కోనేరుకు ఆనుకొని ఏటవాలుగా ఉండి నీటి ఊటలు సన్నటి జలధారలుగా పానపట్టం చుట్టూ నీటి బుగ్గలు ఏర్పడి శివలింగం కొన్నిసార్లు కదులుతుంది. అందువలన కదిలే శివలింగం అని పేరు వచ్చింది. ఈశాన్యంలో అన్నపూర్ణమాత ఆలయం ఉంది. దర్శన సమయం ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు. నిర్మల్ జిల్లా నుండి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో, దిలావర్పూర్ మండలం నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న కదిలి గ్రామం.